Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 10వ వచనం. కలహం ఎక్కువైపోయినప్పుడు వారు పౌలును చీల్చివేయుదురేమో అని సహస్రాధిపతి భయపడి బలవంతముగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండని సైనికులకు ఆజ్ఞాపించెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ సోదరి సోదరులారా, తండ్రులారా, పెద్దలారా, చిన్నలారా, యవనస్తులారా, చిన్న బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన హెచ్చవలసి అనేది ఉన్నది అనేటువంటి he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. This is your program, this is your family program. Don't miss this program. ఈ కార్యక్రమం మిస్ చేసుకోవద్దు, ఇది మీ కార్యక్రమం. అపోస్తుల కార్యములు మనం ధ్యానిస్తున్నాం. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. 39 పుస్తకాలు పాత నిబంధనలో, 27 పుస్తకాలు కొత్త నిబంధనలో. 27 పుస్తకాల సమాహారమైనటువంటి కొత్త నిబంధనలోని 4 సువార్తల తర్వాత, అనగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త తర్వాత ఉన్నటువంటి 5వ పుస్తకమైనటువంటి చర్చ్ హిస్టరీ బుక్లో నుంచి, న్యూ టెస్టిమెంట్లోని చర్చ్ హిస్టరీ బుక్లోంచి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం. 28 అధ్యాయాలు ఉన్నటువంటి అపోస్తుల కార్యములో 22 అధ్యాయాలు మనం కంప్లీట్ చేసుకున్నాం. 22 అధ్యాయాల్లో సుమారు ఒక 400 చిల్లర సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు, లేదా ఒక 500 సందేశాలు. 23వ అధ్యాయంలో మనం ఉన్నాం. 23వ అధ్యాయం కూడా, 23వ అధ్యాయంలో కూడా ఇప్పటి వరకు ప్రభు కృపను బట్టి ఒక 10 సందేశాలు ఇవ్వడానికి, 5 లేదా 9 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా కొన్ని సందేశాలు ఇంకొక 6 సందేశాల తర్వాత మనం 24వ అధ్యాయంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. నేను ఒక అధ్యాయం చదువుతూ ఉంటాను, చదువుతూ ఉంటాను. దేవుడు నాకు ఇచ్చిన తలంపుల్ని కొన్నిసార్లు ముందుకు వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చి అదే అధ్యాయంలోనే కొన్ని థాట్స్ మీకు అందించాలని ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ప్రసంగానికి 4 లేదంటే 5 లేదా 6, 7 ఇలాగా పాయింట్స్తో నేను ఆ అధ్యాయంలోంచి ఒక వచనంలోంచి విభజించి మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నా వంతు నేను దీనికోసం ప్రయత్నం చేస్తున్నాను. వ్యయ ప్రయాసలకు కూర్చొని ధ్యానించాలి, ధ్యానించుకొని లేకపోతే మూల భాషల్లో ఏముందని ఆలోచించాలి. బైబిల్ హబ్ అనేటువంటి సైట్లోకి, యాప్లోకి వెళ్ళాలి, దాన్ని చూసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంగ్లీష్ బైబిల్, లేకపోతే TPT, లేకపోతే వేరు వేరు వర్షన్స్, లేకపోతే కన్నడ బైబిల్, హిందీ బైబిల్, ఇవన్నీ పెట్టుకొని ముందు కూర్చొని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థనాపూర్వకంగా ప్రభువు నడిపింపుకు నాకు ఒక అండర్స్టాండింగ్ రావాలి ఆ వచనం మీద, లేకపోతే ఆ ప్యాసేజ్ మీద, 2 వచనాలు 3 వచనాల మీద. దీనికోసం నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. ఏవో సొంత మాటలు ఏదో చెప్పేసి వెళ్ళిపోవడం కాదు, కానీ ఒకడు బోధించిన యెడల దేవోక్తులను బోధించినట్టు బోధించాలి. ఇప్పుడైనా ఎప్పుడైనా, మొదటి శతాబ్దంలోనైనా, 21వ శతాబ్దంలోనైనా, 22వ శతాబ్దంలోనైనా రూల్ అదే. దేవోక్తులను బోధించినట్టు బోధించండి, మీ ఇష్టానుసారంగా బోధించొద్దు. దేవుని స్తోత్రం. కనుక బోధించేవారు ఎవరైనా దేవోక్తులనే బోధించాలి ప్రభువా అని మీరు ప్రార్థనా పూర్వకంగా మీరు వారి సందేశాన్ని స్వీకరించాల్సిందిగా భావిస్తున్నాను. దేవోక్తులను వారు బోధించినట్లుగా అనిపించకపోతే వారిని వ్యక్తిగతంగా కలుసుకొని, ఏంటి సార్ ఇవి దేవోక్తులు ఎక్కడున్నాయో అని అడగండి, లేదా వారికి దూరంగా ఉండండి. దురద చెవులు కలిగిన వారుగా ఉండి మీకు ఇష్టమైనటువంటి బోధకులను సమకూర్చుకోవద్దు. మీరు ఆత్మ సంబంధంగా దురద చెవులు కలిగిన వారైతేనే దేవోక్తులు చెప్పని వారిని దేవజనులుగా భావించి, దైవ ప్రవక్తలుగా భావించి వాళ్ళని దైవికమైన విధానంలో ట్రీట్ చేస్తారు. అలా చేయొద్దు. దుర్బోధకులను మీ ఇంట్లో చేర్చుకోవద్దు, అట్టి వారికి శుభమని పలకవద్దని దేవుని వాక్యంలో రాయబడింది. వారికి వందనాలు చెప్పొద్దు, వారితో ఎటువంటి అసోసియేషన్లో ఉండొద్దు, డిస్అసోసియేషన్లో ఉండండి. వాళ్ళతో సంబంధం లేదు మీకు, వాళ్ళతో ఫెలోషిప్లో ఉండొద్దు. చాలామంది దుర్బోధకులు ఉన్నారు ఈ దినాల్లో. సద్బోధకుల కన్నా దుర్బోధకులు అధికంగా ఉన్న రోజుల్లో ఇప్పుడే ఇలా ఉంది, ఇంకో 50 సంవత్సరాల తర్వాత క్రిస్టియానిటీ ఏమవుతుంది? దుర్బోధలు అధికంగా అవుతాయి, సంఘాలు చీల్చుకోవడం అధికమైపోతుంది, డిజిటల్ చర్చెస్ అధికమైపోతాయి. ఇలాంటి విపరీతమైన ధోరణులు మన మధ్యలో తయారవుతున్నాయి. కాబట్టి ఇటువంటి మా సంఘాన్ని పెంచుకుందాం, నంబర్ 1గా మార్చుకుందాం, స్వచ్ఛమైన వాక్యం నేను ఒక్కనే చెప్పగలుగుతున్నాను, వేరొకళ్ళు చెప్పడం లేదని మోసపోవద్దు. అలా చెప్పేటువంటి ఆయన మోసపోతున్నాడు, వినేటువంటి వాళ్ళు కూడా మోసపోతున్నారు. 4 కథలు చెప్పి 4 పెట్ట కథలు చెప్పించి స్వచ్ఛమైన వాక్యం అంటే ఎవరు నమ్ముతారు? అది ఆయనకి స్వచ్ఛమైన వాక్యంగా అనిపిస్తుందేమో కానీ అది మిగతా వాళ్ళందరికీ ఎవరికి స్వచ్ఛమైన వాక్యం అనిపించడం లేదు.
స్వచ్ఛమైన వాక్యము అనబడిన దాంట్లో, నిర్మలమైన వాక్యము అనబడిన పాలు అనబడిన దాంట్లో దేవోక్తులు ఉంటాయి. అతిశయోక్తులు కాదు ఉండేది. వాళ్ళ కుమారుల గురించిన ప్రస్తావన అక్కడ ఉండదు. వాళ్ళ సతీమణి గురించో, వాళ్ళ కారు గురించో, వాళ్ళ వ్యక్తిగతమైన విషయాల గురించినటువంటి ప్రస్తావనలు అక్కడ ఉండవు. అక్కడ దేవుడు జరిగించిన కార్యాల గురించి, దేవుని యొక్క మాటల గురించి, దేవుని మాటలోని మర్మాల గురించిన ప్రస్తావనలే ఉంటాయి. ప్రజలు కూడా కల్పన కథల వైపు తిరిగే కాలం వచ్చిందని పౌలు గారు చెప్పారు. నిజంగా వచ్చిందా? ఎస్, వచ్చింది. ఇప్పుడే అది కల్పనా కథల వైపు తిరిగే కాలం తిరుగుతున్నారు. ఇంతకుముందు ఇలా కల్పనా కథలు లేవు, ఇప్పుడు కల్పనా కథలు ఎక్కువైపోయినాయి, కట్టుకథలు పెట్ట కథలు ఎక్కువైపోయినాయి, ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకా ప్రసంగం అంతా ఉండదు. ఒక గంట ప్రసంగంలో కల్పనా కథలే, ఒక గంట ప్రసంగంలో పెట్ట కథలే ఉండేటువంటి రోజులు రాబోతున్నాయి. వాక్యం ఎవరికి అవసరం లేదు. వాక్యంలో ఏముందో, వాక్యం ద్వారా ఏం దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో, ఈ కోడ్ లాంగ్వేజ్లో, ఈ బైబిల్ అనేది ఒక కోడ్ లాంగ్వేజ్. దేవుడు ఏవో కథలు లేదా ఉపమానాలు చెప్పాడు, ఏవో మాటలు చెప్పాడు. ఏంటి, what is the message? Decode చేసుకోవాలి. మీ డివోషన్లో, మీ డైలీ మెడిటేషన్లో మీరు వింటున్న ప్రసంగంలోంచి ఆ మెసేజ్ని డీకోడ్ చేసుకోవాలి. Is this message for me? It's application, personal application చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దైవజనులమైన మేము జాగ్రత్తగా బోధించాలి. దేవుని బిడ్డలైన మీరు జాగ్రత్తగా వినాలి, అనగా వివేచనతో వినాలి. కుడి ఎడమ ఎరుగనటువంటి నినివే పట్టణస్థుల్లాగా ఉండకూడదు. కానీ పౌలు సీలలు బోధించిన వాక్యాలు అలా ఉన్నాయా లేదా అని లేఖనాల్లో పరిశోధించే బెరయ క్రైస్తవులాగా ఉండాలి. నినివే పట్టణస్థుల్లాగా ఉండకూడదు. ఈ రోజులో చాలామంది విశ్వాసులు నినివైట్స్ లాగా ఉన్నారు, కానీ బెరయన్స్ లాగా లేరు. అది చాలా విచారకరమైన విషయం. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం, పరిశీలిద్దాం. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. మీరు విభేదించే విషయాలు ఏమన్నా నేను వివరిస్తున్నప్పుడు మీకు అనిపిస్తే అవి ఏంటి, అలా కాదు ఇలా కాదని మీరు మీ వివరణ మీరు ఇవ్వచ్చు, మీ విమర్శలు మీరు తెలియజేయచ్చు. నా 2 నంబర్లు ఇక్కడ ఉన్నాయి, 2 వాట్సాప్ నంబర్లు. అంతేకాకుండా ఈమెయిల్ ఐడి ఉంది, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ ఉన్నాయి. నా ఫోన్ నంబర్స్ ఉన్నాయి కనుక మీరు కాల్ చేయొచ్చు. ఒకవేళ కాల్స్ ఎప్పుడు అవైలబుల్గా లేనప్పుడు, ఒకవేళ కొన్నిసార్లు నేను షూటింగ్కి వచ్చి స్టూడియోకి వచ్చి SHANTHI TV స్టూడియోకి వచ్చేసి అక్కడ ఒక 3 గంటలు 4 గంటలు గడిపే అవకాశం ఉంది. ఆ సమయంలో ఫోను ఫ్లైట్ మోడ్లో పెట్టేస్తాను. ఫ్లైట్ మోడ్లో పెట్టినప్పుడు అప్పుడు మీరు కాల్ చేసిన స్విచ్ ఆఫ్ అనో అయితే not reachable అనే వస్తుంది. ఇలా వేరు వేరు సందర్భాలు ఉంటే మీ కాల్స్ అటెండ్ చేయకూడదని కాదు, మీ కాల్స్ అటెండ్ చేయాలి, మీతో మాట్లాడాలని నాకు ఉంటుంది.
gfihmi2015@gmail.com అనే నా ఈమెయిల్ ఐడి ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. అలా కాంటాక్ట్ చేసినప్పుడు ఈమెయిల్ ద్వారా నేను ప్రతిరోజు కొంతమందికి ఆన్సర్ చేస్తుంటాను. కొంతమంది నన్ను క్వశ్చన్స్ అడుగుతుంటారు, దాని అర్థం ఏంటి, దీని అర్థం ఏంటి, దాని వివరణ ఏంటి, స్త్రీలు మౌనంగా ఉండొచ్చా ఉండకూడదా అని ఇలా రకరకాల ప్రశ్నలు వేస్తుంటారు నన్ను. నేను వాటికి సమాధానాలు దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున, జ్ఞానం చొప్పున నేను వివరిస్తుంటాను. వాళ్ళు సాటిస్ఫై అయ్యారా లేదా అని తర్వాత సంగతి. కాబట్టి మీ ప్రశ్నలు మీరు అడగొచ్చు. ఆత్మ సంబంధమైన వివరం ఇవ్వడానికి దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు అడగొచ్చు, ఎవరు ఎన్ని చెప్పినా పరిశుద్ధాత్మ దేవుడే మీకు అవగాహన కలిగించాలి. నా సమాధానం మిమ్మల్ని సాటిస్ఫై చేయకపోవచ్చు, కానీ పరిశుద్ధాత్ముడు మీ ఆత్మదాహాన్ని తీర్చగలడు. కొంతమంది ఆత్మదాహం కలిగిన విశ్వాసులు ఉన్నారు, వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. వాళ్ళకి ఆత్మదాహం, వాళ్ళకి ఈ పిట్టకథలు కట్టుకథలు చెప్తే వాళ్ళు సాటిస్ఫై కారు. వాళ్ళకి బలమైన ఆహారం కావాలి. వాళ్ళకి కావాల్సింది పాలు లాంటి ఆహారం కాదు, వాళ్ళకి కావాల్సింది అన్నం లాంటి ఆహారం కాదు, వాళ్ళకి మాంసం లాంటి బలమైన ఆహారపు వాక్యం కావాలి. వాళ్ళకి కావాల్సింది సువార్త కాదు, వాళ్ళకి కావాల్సింది డాక్ట్రినల్ టీచింగ్ కాదు, వాళ్ళకి కావాల్సింది మిస్టరీస్ కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న ఆధునిక సద్దూకయ్యుల గురించి, మోడర్న్ సాదుసీస్ గురించి మనం చెప్పుకున్నాం. మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరగకూడటం వల్ల పొరబడుతున్నారని ప్రభువుని శోధించి ప్రభువుని ఇరుకున పెట్టాలని వాళ్ళు అనుకున్నారు. ప్రభువుని కూడా మా గ్రూపులో జాయిన్ చేసుకుందాం, సద్దూకయ్యుల గ్రూపులో జాయిన్ చేసుకుందాం. ఆయన సద్దూకయ్యుడు కాదు, ఆయన పరిసయ్యుడు కాదు, ఆయన ఎస్సేనీయుడు కాదు, ఆయన మతానికి మత శాఖకు అతీతమైన వాడు. మావాడు అని యూదులు భావించుండొచ్చు, పరిసయ్యులు మావాళ్ళని భావించవచ్చు, సద్దూకయ్యులు కూడా ఆయన్ని మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేశారేమో అనిపిస్తుంది. ఒక పారబుల్ చెప్పి, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పెళ్లి చేసుకున్నాడు, కొంతకాలానికి ఆయన చనిపోయాడు. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఆమె చేసుకున్నాడు. ఇలాగా 7 మంది పెళ్లి చేసుకున్నారు. ఒకరోజు నిత్యత్వంలో ఈమె ఎవరి భార్య అవుతుంది? 7 మందికి భార్య అవుతుందా, ఒకరికి భార్య అవుతుందా? చాలా కష్టం. నేను తండ్రిని అడిగి రాత్రంతా ప్రార్థన చేసి చెప్తానని చెప్పలేదు. నేను పుస్తకాలు తిరిగేసి పరిశీలించి చెప్తానని కాదు ఆయన అంది. మీరు పొరపడుతున్నారు. నిత్యత్వంలో పరలోకంలో పెళ్లి చేసుకోవడం, పెళ్లికి ఇవ్వబడడం అనేది లేవు. ఎవరు ఎవరికి భార్య, ఎవరు ఎవరికి భర్త, ఇటువంటి ఫీలింగ్స్ లేవు, ఇటువంటి బంధాలు లేవు. శరీరము మన్నైనది వెనుకటి వలె మన్నైనప్పుడు ఇంకేం భార్య, ఇంకేం భర్త? అక్కడ ఉన్నటువంటి రిలేషన్షిప్, నువ్వు నేను పెళ్లి కుమార్తెలో భాగంగా ఉంటాం, పెళ్లి కుమార్తెలం అయిపోతాం, పెళ్లి కుమారుడు ప్రభువే, అంతవరకే. కానీ ఇంకా భార్యాభర్తల బంధాలు ఎక్కడున్నాయి? ఈ భార్యాభర్తల బంధాలన్నీ తాత్కాలికమే.
తల్లిదండ్రుల లేకపోతే బిడ్డల బంధాలన్నీ తాత్కాలికమే. ఈ బంధాల్లో కలహాలు వస్తాయి, ఈ బంధాల్లో మంచి బలమైన అనుబంధాలు కూడా ఏర్పడతాయి. సరే, ఏదేమైనప్పటికీ ఆధునిక సద్దూకయ్యులు ఆత్మ యొక్క సాక్ష్యాన్ని అంగీకరించలేదని, ఆత్మ యొక్క సహాయాన్ని వారు అంగీకరించలేరని. ఆత్మసాక్ష్యం అంటే మన కుమారత్వాన్ని గురించి, మన యొక్క ఉనికిని గురించి, అస్తిత్వాన్ని గురించి అని. ఆత్మ యొక్క సహాయము ప్రార్థించాలని ఉన్నప్పటికీ, ఉపవసించాలని ఉన్నప్పటికీ, పరిశుద్ధంగా జీవించాలని ఉన్నప్పటికీ, ప్రేమ కలిగి ఉండాలని ఉన్నప్పటికీ కూడా స్తోత్రం, అలా ఉండలేని పరిస్థితి. అటువంటి సమయంలో పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థించడానికి సహాయం చేసేవాడు వాక్యం అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తాడు, పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడు, ప్రేమ కలిగి జీవించడానికి సహాయం చేస్తాడు. వీటి గురించి మనం ఆలోచించాం. అంతేకాకుండా ఆత్మ యొక్క శక్తిని వాళ్ళు they don't accept it. Oh, no power of the Spirit. There is no Spirit. That's why there is no testimony of the Spirit. There is no help of the Spirit. There is no power of the Holy Spirit. And there is no fruit of the Holy Spirit. ఇది వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని కొద్దిగా ఎలాబరేట్ చేసి ఆలోచిస్తే మనం ఇలా ఆత్మే లేదన్నప్పుడు ఆత్మ సహాయం ఉంది కానీ ఆత్మ లేదు అని అనలేం కదా. ఆత్మ లేదు కానీ ఆత్మ ఫలం ఉందని అనలేం కదా. కాబట్టి దీని దృష్ట్యా మనం నిన్న ఆలోచించి ఆధునిక సద్దూకైలాగా ఉండకుండా శాస్త్రమును ఎరిగిన వారిగా, దైవశాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని, క్రీస్తు ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారంగా మనం ఉండాలని, సత్య సువార్తను ఎరిగిన వారంగా ఉండాలని మనము నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. దేవుని స్తోత్రం. ప్రతిరోజు దేవుని వాక్యం మనం ధ్యానిస్తూ ఉన్నాం. మీ వ్యక్తిగతమైన ధ్యానాలు వీలైనంత వరకు 8 గంటలకి ఈ ప్రోగ్రాం కనుక మీరు ఒకవేళ 5 గంటలకో 5:30కో 6 గంటలకు లేచినా తగినంత నిద్రపోండి. 12 దాకా, 1 గంట దాకా, 2, 3 దాకా మేల్కొని మరలా ఉదయాన్నే 4 గంటలు లేచి ప్రార్థన కానీ లేచి నిద్రపోండి. సఫిషియెంట్గా ఒక 5-6 గంటలు నిద్రపోండి. తన ప్రియులు నిద్రించుతుండగా ఆయన వారికి ఇస్తున్నాడు కనుక చక్కగా నిద్రపోండి. నిద్రపోయి ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో గడపండి, దేవునితో మాట్లాడండి. మీ మాటల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసానికి దేవుడు మనల్ని పిలిచాడట. స్తోత్రం, హల్లెలూయా. ఆయన దగ్గర నుంచి కేవలం పొందుకోవడానికి మాత్రమే కాదు, ఆయనతో సంభాషించాలి. Let's talk with Jesus, let's talk with God through the name of Jesus or through Jesus Christ the mediator. కాబట్టి ఈ విషయాలన్నీ ఆలోచిద్దాం. స్తోత్రం, హల్లెలూయా.
ఉదయాన్నే మీ వ్యక్తిగతమైన ధ్యానం ముగించిన తర్వాత అవకాశం ఉంటే 8 గంటలకి ఆన్ చేయండి. మీకు నోటిఫికేషన్, మీరు SHANTHI TV Nellore అని సబ్స్క్రైబ్ చేశారు కనుక, బెల్ ఐకాన్ ప్రెస్ చేశారు కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఫాలో అయిపోండి. 8 గంటలకి స్టార్టింగ్, 8 నుంచి 8:30 వరకు. ఒకవేళ ఆ టైంలో వీలు కాలేదనుకోండి, ఎలాగో అప్లోడ్ అయి ఉంటుంది కనుక మీ జర్నీ టైంలో, మీ ఆఫీస్కో స్కూల్కి వెళ్ళే టైంలోనో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ప్రశాంతంగా దేవుని వాక్యం వింటూ ఉండండి. దేవుని వాక్యం మిమ్మల్ని ఆదరిస్తుంది. దేవుని వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, పర్సనల్గా మీతో మాట్లాడతాడు, వ్యక్తిగతంగా మీతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం రండి. మనకు సమయం కొద్దిగానే ఉంది, ఇంకొక 11-12 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో దేవుని వాక్యం వివరించాలి. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 10వ వచనం, Book of Acts 23rd chapter verse 10.
కలహం ఎక్కువైపోయినప్పుడు
కలహము ఎక్కువైనప్పుడు
వారు పౌలును చీల్చివేయుదురేమో అని సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతంగా పట్టుకొని కోటలోనికి తీసుకుని రండి అని సైనికులకు ఆజ్ఞాపించెను.
దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 10వ వచనం, అది మన మూల వాక్యం. అందులోంచి మనం కొన్ని విషయాలు ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. When the shouting match become intense, అంటే the shoutings, the cries or the sounds increased. The commander, fearing they would tear Paul to pieces, intervened and ordered his soldiers to go into their meeting and seize him and take him back to their headquarters. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. When the shouting match become intense, it become heavy, it become more, they increase more, their shoutings has come to climax. అక్కడ తారాస్థాయికి చేరినటువంటి వాళ్ళ యొక్క తగవులాట, తారాస్థాయికి చేరినటువంటి వాళ్ళ యొక్క అరుపులు. అప్పుడు శతాధిపతి కాదు, సహస్రాధిపతి. అపోస్తుల కార్యములో బైబిల్లో మనకి ఎక్కువ శతాధిపతులే కనిపిస్తారు, అంటే 100 మందికి అధిపతులు. ఇక్కడ సహస్రాధిపతులు అనగా 1000 మందికి అధిపతి. శతాధిపతి కన్నా ఎక్కువ అధికారం కలిగిన వాడు, శతాధిపతి కన్నా 10 రెట్లు ఎక్కువ అధికారం కలిగిన వాడు, 10 రెట్లు ఎక్కువ మ్యాన్ పవర్ కలిగిన వాడు, కొంతమంది శతాధిపతులను తన అండర్లో ఉంచుకున్నవాడు. అతను చెప్తున్నట్టు మాట చూడండి. The commander fearing, అని భయపడిపోయాడు. They would tear Paul. మనము శిక్ష విధించడానికి ముందే వీరు చట్టాన్ని చేతుల్లో తీసుకొని వీరు శిక్ష విధించి వాడిని చీల్చివేస్తారేమో, చంపేస్తారేమో, అప్పుడు మళ్ళీ హయ్యర్ అథారిటీస్కి నేనేం సమాధానం చెప్పాలి అని ఆలోచించి Intervened and ordered his soldiers. జోక్యం చేసుకొని ఇంటర్ఫియర్ అయిపోయి సైనికులు పిలిచి, బాబు ఇటండి, ఇది తేలేటట్టు లేదు, ఓ పని చేద్దాం, ఇమీడియట్లీగా అతన్ని పట్టుకొని తీసుకొని పోయి మన హెడ్ క్వార్టర్స్కి, మన కోటలోనికి తీసుకొని రండి, ఇక్కడికన్నా సురక్షితమైన స్థానంలోకి తీసుకునండి, ఒక ప్రొటెక్షన్లోకి తీసుకునండి. అనగా ప్రభుత్వం ద్వారా, అధికారుల ద్వారా దేవుని సేవకునికి లభించేటువంటి సెక్యూరిటీ, ఇటువంటి సెక్యూరిటీ రావాలని ఆయన కోరుకోలేదు. Z+ category అయినటువంటి ఆ సెక్యూరిటీ ఆయన కోరుకోలేదు. కానీ కోరుకోకుండానే నీకు సెక్యూరిటీ లభిస్తుంది. కోరుకోకుండానే ఘనతయు ఐశ్వర్యము సొలొమోనుకు దొరికింది, రాజైన సొలొమోను గారికి, దావీదు కుమారుడైన సొలొమోను గారికి. నువ్వు కోరుకుంటే కాదు, నువ్వు అడిగితే కాదు, నువ్వు ప్రార్థించకపోయినా దేవుడు ఇస్తాడు. దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తాడు, ప్రార్థన ద్వారా కూడా ఇస్తాడు. చదువుకున్న మాట వాడుక భాషలో 23వ అధ్యాయం 10వ వచనం.
సంఘర్షణ చాలా తీవ్రంగా మారిపోయింది.
సంఘర్షణ, మానసిక సంఘర్షణ కాదు, మనుషుల సంఘర్షణ, మనుషుల మధ్యలో జరిగిన సంఘర్షణ, ఇద్దరు ప్రజల మధ్యలో జరిగినటువంటి, అనగా సద్దూకయ్యులు పరిసయ్యుల మధ్యలో ఆ మత సంఘర్షణ ఎక్కువైనప్పుడు, అనగా 9వ వచనం, అప్పుడు పెద్ద గొల్లు పుట్టెను అని రాయబడింది. అనగా గొల్లు ఎక్కువైనప్పుడు, పెద్ద గొల్లు మరింత పెద్ద గొల్లు అయినప్పుడు, కలహం ఎక్కువైనప్పుడు,
ఆ రెండు గుంపులు కలిసి పౌలును చీల్చివేస్తారేమో అని
ఆ రెండు గుంపులు కలిసి, ఆ రెండు గుంపులు వాళ్ళని వాళ్ళని చీల్చివేస్తారని కాదు, పౌలును చీల్చివేస్తారేమో, అనగా విచారణకు వచ్చినట్టు ఖైదీని పౌలును చీల్చివేస్తారేమోనని ఆ రోమీయుడైనటువంటి సహస్రాధిపతి, ఆయన పేరేంటో మనకు తెలియదు, ఆయన భయపడిపోయి
సహస్రాధిపతి భయపడిపోయాడు. అతడు తన సైనికులతో వెళ్ళండి,
సైనికులతో చెప్పిన మాట, గో హలో సైనికులారా, సోల్జర్స్, చిత్తం ప్రభు సార్, చిత్తం సార్ అని వాళ్ళు అన్నారు.
అతన్ని వాళ్ళ నుండి విడిపించి
వాళ్ళ నుంచి ఈ రెండు గుంపుల్లోంచి, అనగా సద్దూకయ్యుల నుంచి, పరిసయ్యుల నుంచి, యూదుల గుంపుల్లో నుంచి వాళ్ళని వేరు చేసి, ఇతన్ని వేరు చేసి
కోటలోనికి తీసుకొని వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు.
కోటలో తీసుకోమని, నేను అక్కడికి వస్తాను, అక్కడ చూసుకుందాం, ఇక్కడ కాదు. వీళ్ళ మధ్య, ఈ ప్రజా దర్బారు మధ్యలో, ఈ యూదుల దర్బారు మధ్యలో, వాళ్ళ సభ దగ్గర, వాళ్ళ మహాసభ దగ్గర, వాళ్ళ సన్నిహితుని సభ దగ్గర మనం ఎందుకండి? ఇది రిలీజియస్ ఇష్యూగా వాళ్ళు చూస్తున్నారు, దీన్ని మనం పొలిటికల్ ఇష్యూగా మనం చూద్దాం, దీన్ని ఒకవేళ రిలీజియస్ అండ్ పొలిటికల్ ఇష్యూగా చూద్దాం అని సలహా ఇచ్చాడు. ఒక మనిషిని శత్రువు కాపాడుతున్నాడు, సేవకుణ్ణి శత్రువు కాపాడుతున్న సందర్భం. సేవకునికి సంబంధించిన వాళ్ళందరూ శత్రువులుగా మారిపోయినప్పుడు, శత్రువులు శత్రువులు ఒకటి కాలేదు, శత్రువుల మధ్యలో సమరం జరుగుతున్నప్పుడు మరొక శత్రువు సానుభూతి చూపించి సంహరించబడకుండా ఉండాలి అని సురక్షితమైన స్థలానికి తరలిస్తున్న సందర్భం.
స్తోత్రం. ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుంచి నన్ను ఎవరు విడిపిస్తారని పౌలు అడిగాడు. ఇట్టి మరణానికి గురి చేసిన ఈ మత సంఘర్షణలోంచి నన్ను ఎవరు విడిపిస్తారు? సహస్రాధిపతి ద్వారా సృష్టికర్త విడిపించారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అతనికి ఆ థాట్ వచ్చింది. He want to defend this man. ఆ రాజు దానియేలును ఆ కల్దీయుల చేతిలో నుంచి, ఆ ప్రజల చేతిలో నుంచి విడిపించాలని ప్రయత్నం చేశాడు, కానీ సక్సెస్ కాలేదు. యోహాను సువార్త 19వ అధ్యాయంలో పిలాతు యూదుల చేతిలోంచి యేసును తప్పించాలని, విడిపించాలని ప్రయత్నం చేశాడు. నో, అతని ప్రయత్నాలు సఫలం కాలేదు, వారి కేకలే గెలిచాయి. ఇక్కడ కూడా పౌలును ప్రొటెక్ట్ చేయాలని చూసి మ్యాక్సిమం ప్రొటెక్షన్ దొరికింది ఆయన. పౌలు చచ్చిపోలేదు, పౌలు మరణం నుంచి తప్పించబడ్డాడు. ఆ సింహ గర్జన మధ్యలో నుంచి, ఆ బాషాను ఆవుల మధ్యలో నుంచి, ఆ కుక్కల మధ్యలో నుంచి, వాటి మధ్యలోంచి దేవుడు తప్పించాడు. ఆ క్రూరమైన తోడేళ్ల మధ్యలో నుంచి. దేవుని స్తోత్రం. శత్రువుల మధ్యలో నుంచి నిన్ను తప్పిస్తాడు, నిన్ను కోటలోని తీసుకుని వెళ్తాడు. He will lead you to the palace. He would lead you to the fort. He will lead you to the mansion. నిన్ను నడిపిస్తాడు సురక్షితమైన స్థలంలోకి. అమెరికా సురక్షితమైన స్థలం కాదు, ఆస్ట్రేలియా సురక్షితమైన స్థలం కాదు, యూకే సురక్షితమైన స్థలం కాదు. ఇండియాలోనే నువ్వున్న చోటులోనే, లేకపోతే అక్కడి నుంచి వేరే చోటుకే, ఆహాబు అంతఃపురానికి దగ్గరలోనే, కెరీతు వాగు దగ్గర, that is the safest place. దేవుడు తన రెక్కల నీడలో మనల్ని దాస్తాడు, తన పర్ణశాలలో దాస్తాడట. He will hide us in his pavilion. ఆయన మన చేతిలో మనల్ని దాచుతాడట. He will hide us in his hand. 7 నక్షత్రములు పట్టుకున్నట్టు అని తన కుడి చేతిలో పట్టుకున్న ఆయన కుడి చేతిలో. We are in God's hand. జలప్రళయము చేతిలో మనము లేము, అగ్నిజ్వాలల కోరల్లో మనము లేము. We are in the hands of God. మనము దేవుని చేతిలో ఉన్నాం. I'm in God's hand. కాబట్టి నన్ను ఏమి చేయగలరు? నా విరోధులు నన్ను ఏమి చేయగలరు? నా శత్రువులు నన్ను ఏమి చేయగలరు? They could not do anything. They could not do any harm. దేవుడు నా పక్షముగా, నాకు విరోధి ఎవరు? దేవుడు నా పక్షాన, Is on behalf of me. నా పక్షాన వాదించగలడు, నా పక్షాన మాట్లాడగలడు, నా పక్షాన పోరాడగలడు. అటువంటిప్పుడు నాకెందుకండి? నా పక్షాన సాక్ష్యమే, నా సాక్షి అయినాడు పరలోకమందున్నాడు, పరమందున్నాడు అని యోబు అన్నాడు. మన పక్షాన సమరము చేయగలిగిన వాడు, మన పక్షాన వాదించగలిగిన వాడు, మన పక్షాన సాక్ష్యం ఇవ్వగలిగిన వాడు, మన పక్షాన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. కలహ ప్రియులు.
కొంతమంది కలహాన్ని ప్రేమిస్తారు. వీళ్ళు చూడండి, నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాను. 23వ అధ్యాయము 10వ వచనం. 10వ వచనంలో రాయబడింది మన మూలవాక్యం, కలహం ఎక్కువైనప్పుడు, అనగా కలహ ప్రియులున్న చోట కలహమే కలుగుతుంది. 120వ కీర్తనలో కీర్తన కలహ ప్రియుని యొద్ద నేను నివసించిన వాడిని అని చెప్పాడు. కొంతమందికి గొడవ లేకపోతే నిద్రపట్టదు. కొంతమంది ఇళ్లలో మహిళలకి భర్తలతో గొడవ పడకపోతే తృప్తి ఉండదు. కలహప్రియులుగా కలహపు ఆత్మను కలిగి ఉన్నారు. ఇక్కడ రాయబడిన మాట, సహస్రాధిపతి ఆ కలహాన్ని బట్టి భయపడ్డాడు. కలహం ఎప్పుడు భయాన్ని కలిగిస్తుంది, చంపుతాడు. శత్రు ఎలా దాడి చేస్తాడో తెలియనప్పుడు భయపడిపోయే పరిస్థితి. ఒకటి, భయాన్ని కలిగిస్తారు కలహప్రియులు. మనము కలహప్రియులుగా ఉండకూడదు, కానీ క్రీస్తు ప్రియులుగా ఉండాలి. మనము భోజన ప్రియులుగా ఉండకూడదు, కానీ అతిథి ప్రియులుగా ఉండాలి. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 23వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనించినట్లయితే, చూడాల్సిన అవసరం లేదు, సమయం లేదు కనుక, పౌలు తన మాట లేదో, తన సాక్ష్యం ఏదో, తన డిఫెన్స్ ఏదో, తనేదో చెప్పాలనుకుంటున్నాడు. ఆయనకి చెప్పుకోవడానికి కొన్ని మాటలు ఉన్నాయి, కానీ దాన్ని అడ్డగించారు. ఈ కలహం వల్ల పౌలు చెప్పాలనుకుంది కాదు, కానీ వీళ్ళ మధ్యలో గొడవలు వచ్చేసి సత్యాన్ని అడ్డగిస్తారు. గుర్తుపెట్టుకోండి, కలహప్రియుల యొక్క లక్షణాలు, వాళ్ళు భయాన్ని కల్పిస్తారు, భయం కలుగు చేస్తారు. రెండోది, వాళ్ళు సత్యాన్ని అడ్డగిస్తారు. సత్యాన్ని అడ్డగించేటువంటి పని చేసినటువంటి అపోస్తల కార్యములు 13వ అధ్యాయంలో ఎలుమ అనబడేటువంటి గారడి వాడిని గురించి వాడికి ఏమైనా జరిగిందో, తాత్కాలికమైన గుడ్డితనంతో అతను బాధించబడ్డాడు, షార్ట్ టర్మ్ బ్లైండ్నెస్తో బాధించబడ్డాడనే సంగతి మనకు తెలుసు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 23వ అధ్యాయం 7వ వచనం.
అతడు ఇలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు సమూహములుగా
ఆ సమూహము, ఒక్క సమూహము రెండు సమూహాలైంది, ఒక గ్రూపు రెండు గుంపులైంది. నేను ఒక కర్రతో వెళ్ళాను, సింగిల్గా వెళ్ళాను, నేను రెండు గుంపులయ్యాను అని యాకోబు చెప్పాడు. రెండు గుంపులు అంటే వాళ్ళ మధ్యలో డివిజన్ లేదు, డిస్యూనిటీ లేదు. కానీ ఇక్కడ డిస్యూనిటీ ఏర్పడింది, అనైక్యత కలిగిస్తుంది. కలహప్రియతత్వం, కలహపు ఆత్మ అది చేసే పనులు భయాన్ని కలిగిస్తుంది, అది సత్యాన్ని అడ్డగిస్తుంది. అంతేకాకుండా అది అనైక్యతను కలిగిస్తుంది. కలిసి వచ్చారు, కానీ వెళ్ళేటప్పుడు కలిసి వెళ్ళలేదు, విడిపోయి వెళ్ళిపోయారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 32వ వచనం.
ఆ సభ గలిబిలిగా ఉండెను కనుక
ఆ సభ గలిబిలిగా ఉండను. చిన్న సభ అది. ఇక్కడ మహాసభ గలిబిలి అయిపోయింది, కన్ఫ్యూజన్ అయిపోయింది. ఆ సభ గలిబిలి అయిపోయింది.
కొందరు ఇలాగును కొందరు అలాగును కేకలు వేసిరి.
కొందరు అలాగూ, ఇంకంతేగా, వాళ్ళు చెప్పిన దాంతో వీళ్ళు ఏకీభవించకుండా, వీళ్ళు చెప్పిన దాంతో వాళ్ళు ఏకీభవించకుండా అంతా గలిబిలి అయిపోయింది, కన్ఫ్యూజన్ అయిపోయింది, కేవోస్ అయిపోయింది. దానివల్ల వారు తాము ఎందుకు కూడుకొనిరో వారికి తెలియని పరిస్థితి, అయోమయ పరిస్థితి.
కలహప్రియులుగా ఉన్నవాళ్ళు కలహపు ఆత్మ, కలహము వలన భయం కలుగుతుందని, కలహం వలన సత్యాన్ని అడ్డగించే పరిస్థితి జరుగుతుందని, కలహం వలన అనైక్యత కలుగుతుందని, కలహం వలన అయోమయ పరిస్థితి కలుగుతుందని, డివిజన్ కలుగుతుంది, డివైడింగ్ జరుగుతుంది. సాతాను యొక్క పని కలహం. ఐక్యత అనేది దేవుని కార్యం, కలహం అనేది సాతాను కార్యం. కాబట్టి కలహానికి గుడ్ బై చెప్పి క్రీస్తునందు ఐక్యత కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.